మేము చెప్పుకోవచ్చు రా స్వామి, మేము చెప్పుకోవచ్చు జగనన్న మనుషులమని. కారణం పులి, పులిరాది పులి. గెలిచినా ఓడినా, గెలిచినా ఓడినా జగన్మోహన్ రెడ్డి సింహమే. ఏనుగు సచ్చినా బతికినా అది 10 వేలే. పులిని బోన్లో పెట్టి అడవిలో ఇడిచినా అది సింహమే. మేం చెప్పచ్చు జగన్ మనుషులమని. మీకేం అర్హత ఉంది ఆ చెప్పుకునేదాన్ని చంద్రబాబు నాయుడని, ఏం ముడిచినాడని? ఒక మాట చెప్తా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మన నాయకుడి గురించి. వాళ్ళు ఏదో మన బోర్డు పెట్టుకొని ఆరు గెలిచినప్పుడు పవన్ తాలూకా మనుషులం, పవనేనా తాలూకా మనుషులం అని. ఇప్పుడు చెప్తాను, ఆ ప్రొద్దుటూరుని వేదిక చేసుకొని రాచమల్లనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు, జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా. విడిపోతే ఓడిపోతామనే మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్ రా. మళ్ళా చెప్తానా, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం. మీ గుండెకు భయాన్ని పరిచయం చేసినోడే జగన్. ఆ జగన్ తాలూకానే రాచమల్లు, ఆ జగన్ తాలూకానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.